మీరు కోపంగా జయంతి అని అరిస్తే నేనేం భయపడదలుచుకోలేదు. ఆ రోజు ఆ రోజు మీరు పెళ్లి చేసుకుంటాను అని చెప్పి బయటకెళ్ళగానే రేఖారాణి వచ్చి ఎన్ని ఉపన్యాసాలు ఇచ్చింది. అసలే మీరు అందరితో చనువుగా ఉంటారని అపార్థంలో ఉన్నాను నేను. గొంతు జీరపోవటంతో క్షణంసేపు ఆగి, మీరు ఆడపిల్లైతే మీకు తెలిసేది అంది. నువ్వు మగపిల్లాడివైతే నీకు కూడా ఓ పొగరుబోతు దొరికి నీ జీవితమంతా నానా చిందరవందర చేస్తే నీకు తెలిసేది నిదానంగా అన్నాడు. అవును, పొగరు కాకపోతే ఇంకేం ఉంచుకోవాలి? ఆ రోజు బెంగళూరు నుంచి ఎంత ఆదుర్దగా ఉత్తరం రాశాను, ఎంత ఆశతో క్షణక్షణం ఎదురు చూశాను. నాకప్పుడు ఒంట్లో బాగోలేదు జయంతి. ఆ ఉత్తరం నాకు సరైన టైంకి అందలేదు. అది తర్వాత వెళ్ళి చూస్తే నువ్వక్కడ లేవు. నీ గురించి సరైన సమాచారమే ఇవ్వలేకపోయారు వాళ్ళు. జయంతికి హఠాత్తుగా అతని దగ్గరకు వెళ్ళి అంతా నాకు తెలుసు, శివరాం చెప్పాడు. నేను నిజంగా మూర్ఖురాలిని, క్షమించండి అని అడగాలనిపించింది. కానీ శేఖరం చూపులు అంత దూరం నిలబెడుతున్నాయి. దగ్గరికి రానివ్వటం లేదు. నాకేం తెలుసు, నేను హఠాత్తుగా వెళ్ళిపోయాననే కోపంతో కసిగా నా కర్మానికి నన్ను అనుభవించమని వదిలేశారనుకున్నాను. నీ మీద నాకెప్పుడూ కోపం లేదు. ఉన్న బాధల్లా ఒకటే, ఒకసారి జీవితంలో దెబ్బతిని కూడా గుణపాఠం నేర్చుకోకుండా మరోసారి ప్రయత్నించి ఓడిపోయానని అంతే. ఇద్దరి మధ్య మౌనం ఆవరించింది. ఆ రోజు నేను వెళ్ళిపోయింది కూడా ప్రకాశంతో వెళ్ళాలని కాదు. ఆ ఉద్దేశం నాకెప్పుడూ లేదు. కొద్ది రోజులు మీకు కనిపించకపోతే మీరు ప్రమీలని పెళ్లి చేసుకుంటారని. ఎంత ఫూల్వి పళ్ళ బిగువన అన్నాడు. నా మూలంగా మీకెలాంటి నష్టం రాకూడదని అనుకున్నాను. నన్ను మీరు పెళ్లి చేసుకుంటే మిగతా అందరూ వ్యాపారాల్లో నుంచి తప్పుకుంటారని, ఆర్థికంగా మీరు చాలా దెబ్బతింటారని, నేను బీదవాడైపోతానని, అందరిలో నాకు ప్రత్యేకత ఉండదని, అలాంటప్పుడు నన్ను పెళ్లి చేసుకోవటం అనవసరమని అనుకున్నావు అంతేనా? అబ్బా, మీ ఆడవాళ్ళు నిజంగా. జయంతికి చాచి చెంప మీద కొట్టాలన్నంత కోపం వచ్చింది. ప్రపంచంలో ఆడవాళ్ళందరూ ఒకే రకంగా ఉండరు. కొంతమంది పెళ్లి చేసుకున్నవాడు కటిక దరిద్రుడైనా సరే కంటికి రెప్పలా చూసుకుని తన ప్రేమతో స్వర్గం చూపించగలవాడైతే చాలు అనుకుంటారు. ఇంకా కొంతమంది డబ్బుంటే చాలు, మిగతా అన్నీ అనవసరం అనుకుంటారు. ఆ రోజు రేఖారాణి నేను మీ సర్వనాశనానికి కారణం కాబోతున్నానని బెదిరిస్తే నువ్వు నమ్మావు అంతేనా? కోపంగా చూస్తూ అడిగాడు. నమ్మక ఏం చెయ్యాలి? మీరెప్పుడైనా నాకేదైనా చెప్పారా? కనీసం నా మీద చూపుతోంది కేవలం జాలో లేక. నీకు బుద్ధి లేదు? ఉంది కాబట్టే నాకింత సహాయం చేసినా మీకు సర్వనాశనం జరుగుతుందని భరించలేక భయంతో పారిపోయాను. అబద్ధాలాడకు. నన్నెందుకు అడగలేదు? చటుక్కున జయంతి భుజం గుచ్చి పట్టుకుంటూ అడిగాడు. మీరు నాకు చనువు ఎక్కడిచ్చారు? రోషంగా అడిగింది. ఇవ్వలేదు. ఊహు. క్షణంసేపు శేఖరం జయంతి బాధతో కెవ్వుమనబోయేంత గట్టిగా భుజం గుచ్చినట్టు పట్టుకుని కళ్ళల్లోకి చూశాడు. ఇవ్వలేదు? రెట్టించాడు. ఇవ్వలేదు. ఖచ్చితంగా వచ్చింది సమాధానం. ఛీ! ఉన్నట్టుండి ఆపుకోలేక కోపంతో విసురుగా తోసేశాడు. యథాలాపంగా జయంతి వెళ్ళి మంచం మీద పడటంతో తల నుదుటికి కొట్టుకుంది. క్షణంసేపు గదిలో భయంకరమైన నిశ్శబ్దం ఏర్పడింది. అంతవరకు శక్తి అంతా ఉపయోగించి బిగపట్టుకుంటున్న జయంతి ఏడుపు ఒక్కసారి ఉప్పెనలా పొంగింది. అనుకోకుండా తను చేసిన ఈ పనికి శేఖరం నిరత్రుడైపోయాడు. జయంతి మొహం చేతుల్లో కప్పుకుంటూ, నాకు తెలుసు మీ కోపం, మీ నిర్లక్ష్యం. భగవాన్, అసలు నేనెందుకు వచ్చానిక్కడికి? అస్పష్టంగా వెలువడుతున్న మాటల్ని ఏడుపు పూర్తిగా మింగేసింది. శేఖరం చాలాసేపు అలా హృదయ విదారకంగా ఏడుస్తున్న జయంతిని చూస్తూ నిలబడిపోయాడు. తర్వాత మెల్లగా దగ్గరికెళ్ళి, ఏది దెబ్బ తగిలిందా చూడని అన్నాడు. జయంతి మొహం తిప్పేసుకుంది. చూడని. వద్దు, చూడొద్దు. మీరంటే నాకు అసహ్యం. నన్ను ముట్టుకోవద్దు. శేఖరం మంచం మీద కూర్చున్నాడు. వద్దు, ఒట్టే, నే చెప్తున్నా. జయంతి బలవంతంగా ఎంత పెనుగులాడినా లాభం లేకపోయింది. శేఖరం రెండు చేతుల్లోకి జయంతి మొహం తీసుకుని చూశాడు. నుదుటి మీద బొప్పి కట్టింది. కొద్దిగా చిట్లి రక్తం కనిపిస్తుంది. నే వెళ్ళిపోతా. ఎక్కడికి? ఎక్కడికైనా సరే, దిక్కులేని వాళ్ళుండే చోటుకి. పొగరు వీసమైనా తగ్గలేదు. జయంతి తడికళ్ళు రోషంతో కోపంతో మెరిశాయి. మీరంటే నాకు అసహ్యం. ఇంకా? జయంతి విసురుగా అతని చేతులు తోసేయబోయింది. నిజంగా నా ఉత్తరం అందలేదా? ఇప్పటికి లక్షసార్లు చెప్పాను. ఇంకో లక్షసార్లు చెప్తున్నా. మీ ఉత్తరం గిత్తరం నాకు తెలియదు. నా అంతట నేనే వచ్చాను. ఎందుకొచ్చావు? శేఖరం కళ్ళలో కఠినత్వం క్రమేపీ కరిగిపోయింది. కనుబొమల మధ్య ముడి విడిపోయింది. బుద్ధి లేక. నీ నోరెలా మూయించాలో నాకు తెలియదు. శేఖరం దగ్గరికి లాక్కుని తన పెదవులతో జయంతి నోరు మూసేశాడు. ఎంతసేపయిందో తెలియదు. జయంతికి స్పృహ వచ్చేసరికి తన చేతులు రెండు అతని భుజాలని గట్టిగా పట్టుకుని ఉన్నాయి. శేఖరం కళ్ళు క్రమేపీ కాంతివంతమైనాయి.
జయంతి భయం భయంగా చూసింది. ఉన్నట్టుండి నవ్వాడతను. విస్మయంగా చూసింది జయంతి. నిజంగా నీ అంతట నువ్వే వచ్చావా? భగవంతుడి సాక్షిగా. అతని కళ్ళల్లో లీలగా అరసెకనుసేపు అనుమానం తారట్లాడింది. వెంటనే కళ్ళు వింతగా మెరిశాయి. జయంతిని దగ్గరికి లాక్కుని గుండెలకి హత్తుకుంటూ, అదే నిజమైతే జయంతి, నాకీ క్షణం శాశ్వతంగా కావాలనిపిస్తోంది. నాక్కూడా. మనిద్దరి మధ్య ఇంకెలాంటి అపార్థాలు రావన్నమాటేగా? నా వైపు నుంచి కల్లో కూడా రావు. నన్నింత బాధ పెట్టావు. నిన్నేమని పిలవాలి? రాక్షసనా? దెయ్యమనా? లేక భూతమనా? ఒట్టి జయ అని. ఆ రోజు ప్రసాద్ నిన్నలా చేతుల్తో పైకి తీసుకుపోతుంటే అబ్బా నేనెంత నరకం చూశానో తెలుసా? నేను మాత్రం తక్కువ చూశానా? అంటున్న జయంతి హఠాత్తుగా అతని చేతుల్లో మరింత ఒదిగిపోతూ గుండెలకి అంటుకుపోయి పసిపిల్లలా నన్నెప్పుడూ ఎప్పుడూ ఒంటరిగా వదిలేయొద్దు. భయంకరమైన ఆలోచనలు నన్ను పిచ్చిదాన్ని చేస్తాయి అంది. అలాంటి భయం ఇంకెప్పుడూ వద్దు. నా నీడలా వెంట ఉంచుకుంటాను చెక్కిళ్ళు నిమురుతూ అన్నాడు. చాలాసేపు ఇద్దరూ అలాగే కూర్చుండిపోయారు. ఉండు, ఇప్పుడే వస్తాను. ఉన్నట్టుండి లేవబోయాడు. ఎందుకు? ఎక్కడికి? లక్ష్మికి నువ్వు క్షేమంగా చేరావని టెలిగ్రామ్ ఇవ్వొద్దు? నాయర్ని పిలిచి చెప్పండి అతన్ని లేవనీయకుండా ఒళ్ళో తలదాచుకుంటూ అంది. మర్నాడు సాయంత్రం జయంతి గదిలో అద్దం ముందు కూర్చుని తల దువ్వుకుంటుంది. శేఖరం ప్రయాణం నాలుగు రోజులకి వాయిదా పడింది. నాలుగు రోజుల్లోనూ ప్రయాణం కోసం కావాల్సిన ఏర్పాట్లలో వెంట జయంతిని కూడా తీసుకెళ్లేందుకు అనుగుణంగా మార్పులు చేయటంతో సరిపోయింది. తల దువ్వుకుంటున్న జయంతికి వాసు ఉత్తరం వచ్చింది అంటూ కవరు ఒకటి తెచ్చి ఇచ్చాడు. ఎవరు? ప్రసాద్ కాదు కదూ? క్షణంసేపు గుండెలు కొట్టుకుంటున్నాయి. కవరు విప్పి చూసింది. అడ్రస్ తన పేరుతో కేరాఫ్ విజయలక్ష్మి అని ఉంది. మద్రాసు నుంచి తిరిగి వచ్చింది. కనుబొమలు ముడిచి ఉత్తరం తీసి చూసింది. చాలా పెద్ద ఉత్తరం. ఉత్తరం చివర సంతకం కోసం ఆత్రంగా వెతికింది. శేఖరం అని ఉంది. శేఖరం నా ఉత్తరం అందలేదు అందలేదు అని పదిసార్లు అడిగిన శేఖరం అది ఈ ఉత్తరమేనా? ఇందులో ఏముంది? మంచం మీద వచ్చి కూర్చుంది. ఇంత పెద్ద ఉత్తరం రాయటానికి శేఖరం ఎంత టైం పట్టింది? అతని తెలుగు దస్తూరి ఇంత చిన్నగా, ఇంత అందంగా.
ప్రింట్ చేసినట్టు ఒకే రీతిగా ఉంటుందన్న సంగతి ఇంతవరకు తెలియదు. మంచం మీద వెనక్కి వాలి దిండు నానుకొని పూర్తిగా ఏకాగ్రతతో చదవటం ప్రారంభించింది. జయంతి, నిన్ననే నీ పెళ్లి శుభలేఖ చేరింది. పెళ్లి నాటికి నేను రాలేకపోవచ్చు. రెండు మూడు రోజుల్లో ఊరు వెడుతున్నాను. ఎప్పుడు తిరిగి వస్తానో కూడా నమ్మకం లేదు. కారణం నాకు తిరిగి రావాలని లేదు. వచ్చినా రాకపోయినా పట్టించుకునేవారు కానీ బాధపడేవారు కానీ ఇక్కడెవరూ లేరు. జయంతి, నేను వెళ్ళిపోయే ముందు, శాశ్వతంగా నీ నుంచి దూరమైపోయే ముందు నీకు కొన్ని విషయాలు చెప్పాలి. అవి చెప్పేస్తే భవిష్యత్తులో ఏనాడైనా ఏ రూపంగానైనా నీకు నేను గుర్తుకు రావటం తటస్థితే నీ మనస్సులో సానుభూతితో ఓ నిట్టూర్పు తప్ప అసహ్యంతో చీదరింపు కలగదని నమ్మకం. అందుకే ఈరోజు ఇంత ఓపిగ్గా ఇవన్నీ చెప్పడానికి కూర్చున్నాను. జయంతి, చిన్నప్పటి నుంచి మానసికంగా చాలా ఒంటరిగా, ఓ విధంగా అందరికీ దూరంగా పెరిగాను నేను. మా అమ్మ నాకు పన్నెండు సంవత్సరాలప్పుడు పోయింది. కారణం తెలియదు. కానీ ఒక్క డాక్టర్ గారి కుటుంబం తప్ప మాకు ఆత్మీయులు కానీ బంధువులు కానీ లేరు. ఒక్క గీత తప్ప నాకు స్నేహితురాలు లేరు. స్కూల్లో కూడా ఎక్కువ మందితో నేను కలిసేవాడిని కాదు. మా అమ్మ కలవనిచ్చేది కాదు. అమ్మ పోయిన తర్వాత నా ప్రపంచం మరీ చిన్నదైపోయింది. దాదాపు శూన్యమైపోయిందని చెప్పొచ్చు. ఆవిడ నలుగురితో నన్నెందుకు కలవనిచ్చేది కాదో నాకప్పుడు అర్థమైంది. ఇంకేమైనా స్నేహాలు దొరికితే ఆవిడికి దూరమైపోతానేమోనని ఆవిడ భయం, ఆవిడ ఊహలు, ఆవిడ ప్రపంచం అంతా నా చుట్టూ ఉండేదన్నమాట. మా అమ్మ పోయిన తర్వాత నాన్నగారు ఎలాగో అయిపోయారు. ప్రతి దాని మీద శ్రద్ధ తగ్గిపోయింది. వ్యాపారంలో క్రమేపీ నష్టం రావటం మొదలుపెట్టింది. చదువుకునే రోజుల్లో రేఖారాణి పరిచయం అయ్యింది. చిన్నప్పటి నుంచి ఒక రకంగా పెరిగిన నేను తర్వాత అవకాశం వచ్చినా అందరితో కలుపుగోలుగా ఉండలేకపోయేవాడిని. కాలేజీలో నా చదువేదో నేను చూచుకుని నా మార్గాన నేను పోయేవాడిని. రేఖారాణి బలవంతంగా నా జీవితంలో ప్రవేశించింది. నా ఒంటరితనాన్నుండి పట్టుబట్టి ఇవతలికి లాగి కాలేజీ ఫంక్షన్లు వాటిలో పాల్గొనేలా చేసింది. మా అమ్మ తప్ప ఇంకోరి చనువు అంత బాగా ఎరుగని నేను సహజంగా రేఖారాణి వైపు తిరిగాను. పైకి కనిపించే నీ గాంభీర్యం అంతా ఒట్టి ముసుగు. అది తీసి లోపల చూస్తే నీ అంత హుషారైన మనిషి ఇంకెవరూ లేరు అనేది రేఖారాణి. నా చదువు పూర్తయింది. నాన్నగారు తన బిజినెస్ అంతా నా చేతుల్లో వదిలేశారు. నాకు రేఖారాణిని వివాహం చేసుకోవాలని ఉండేది. కానీ నాన్నగారు, డాక్టర్ గారు అంతా గీతను నా భార్య క్రిందే చూస్తున్నారు. వాళ్ళకి ఎదురు చెప్పే సాహసం లేదు.
తొలి యవ్వనం పొంగు అది. అది దాచుకోలేను, బయట పెట్టలేను. ఈ పరిస్థితుల్లో నాన్నగారు పోయారు. నాకున్న బంధం తెగిపోయింది. చాలా అప్పులున్నాయి. వాటన్నింటినీ తీర్చాలి. నాన్నగారి పేరు ఎప్పటిలా నిలబెట్టాలి. కొడుకు సమర్థుడు, ప్రయోజకుడు అనిపించుకోవాలి. ఈ ఆశతో రాత్రింబవళ్ళు బిజినెస్ కృషి చేశాను. ఎలాగైతేనేం నేను అనుకున్నది సాధించగలిగాను. అప్పులు మెల్లమెల్లగా తీరుతున్నాయి. పడిపోతుంది అనుకున్న ఇల్లు నిలబడింది. దానికి మెరుగులు దిద్దడం ప్రారంభించాను. ఈ లోపల నాలో అనారోగ్యం ఎప్పుడు ప్రవేశించిందో నాకే తెలియదు. రేఖారాణితో హద్దుమీరి అతి చనువుగా ప్రవర్తిస్తున్నాను. కోపంతో డాక్టర్ గారు రాకపోకలు నిలిపివేశారు. అప్పుడప్పుడు జ్వరం వస్తుండేది విపరీతంగా. నీరసంగా అనిపించేది. అది ఎక్కువగా శ్రమించటం వల్ల అలసట అనుకున్నాను. దగ్గు వచ్చేది. రాత్రిళ్ళు ఎక్కువ మేలుకోవటం వల్ల వేడి చేసేమో అనుకున్నాను. తర్వాత బయటపడింది టీబీ అని. ఓ లంగు పాడైపోయిందని, రెండో లంగు పాడైపోవటానికి సిద్ధంగా ఉందని. ఇష్టం లేకపోయినా తప్పనిసరిగా మదనపల్లి శానిటోరియంకి వెళ్లాల్సి వచ్చింది. అక్కడ దాదాపు సంవత్సరం పాటు ఉన్నాను. ఈ సంవత్సరంలో రేఖారాణి ఆప్యాయత, స్నేహం క్రమేపీ అదృశ్యం కాసాగాయి. తనకి చూడాలని రావాలని ఉందిగాని వాళ్ళ వాళ్ళు ఒప్పుకోవటం లేదని ఉత్తరాలు రాసేది. కానీ నాకు తెలుసు వాళ్ళింట్లో రేఖారాణి మటుకు ఎవరూ ఎదురు చెప్పరని. ఈ భయంకరమైన చీకటి రోజుల్లో గీత దగ్గరగా వచ్చింది. డాక్టర్ గారు నా నిర్లక్ష్యాన్ని మన్నించి నాకు మళ్ళీ ఆప్తులయ్యారు. ఆ రోజుల్లో గీత ఆత్మీయత, ధైర్యం చెప్పే ఆ మాటలు గుర్తొస్తే ఇప్పటికి కూడా కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అంతవరకు గీతంటే నాకు విధమైన ఇష్టం తప్ప ఇంకేమీ ఉండేది కాదు. గీత ఆ ఇష్టాన్ని క్రమంగా మార్చుకునేలా చేసింది. జీవితం మీద ఆశ వదులుకుని వెళ్ళిన నేను సంపూర్ణమైన ఆరోగ్యంతో రెట్టింపు హుషారుతో తిరిగి వచ్చాను. తిరిగి రాగానే నాకు మొట్టమొదట తెలిసిన విషయం రేఖారాణికి మరొక డబ్బుగలాయనతో వివాహం అయిపోయిందని. కానీ నాకేం బాధనిపించలేదు. తొలి యవ్వనపు పొంగు చల్లారింది. మనిషిగా సంపూర్ణమైన వ్యక్తిగా నేను రూపొందుతున్న రోజులవి. గీతంటే నాకు మనసులో పెద్ద ఆకర్షణ లేదు. అయినా సరే అభిమానం చాలనిపించింది. గీతని పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకున్నాను. శూన్యమాసం దాటనే లేదు, గీత మరణించింది. కొంతమంది మామూలు జీవితంలో మనకు ఇష్టం లేనట్టు, చాలా అల్పం అన్నట్టు కనిపిస్తారు. కానీ వాళ్ళు నిష్క్రమించిన తర్వాత ఏర్పడిన ఖాళీ చూస్తే దిమ్మెరపోతాం. నా విషయంలో కూడా సరిగ్గా అలాగే జరిగింది. గీత మరణం నా మనసులో నేనెప్పటికీ పూడ్చుకోలేనేమో అన్నంత వెలితి ఏర్పరిచి వెళ్ళిపోయింది. బిజినెస్ తప్ప నాకింకో ప్రపంచం లేదు. మనసంతా కేంద్రీకరించి ఏకాగ్రతతో రాత్రింబవళ్ళు పనిచేస్తే మనిషి సాధించలేంది ఏదీ ఉండదు. కొద్ది సంవత్సరాలలోనే నే పట్టిందల్లా బంగారం కావటం ప్రారంభించింది. అనుకోకుండా వరదలా వచ్చి నన్ను ముంచేస్తున్న ఈ డబ్బు ఏం చేసుకోవాలి, ఎలా ఖర్చు పెట్టుకోవాలి తెలిసేది కాదు. విపరీతంగా చందాలిచ్చేవాడ్ని. అదింకో బాధ తెచ్చిపెట్టింది. నలుగురిలో నా పేరు మారుమోగిపోవటం, బలవంతాన అందరూ నన్ను తన సర్కిల్లో కలుపుకోవాలనే పోటీ పెరిగింది. ఆడపిల్లలున్న తల్లిదండ్రులకి నాకు ఆత్మీయులు కావాలనే ఆరాటం హెచ్చింది. ఎన్ని రకాల వ్యాపకాలున్నా నా ఒంటరితనం నన్ను వదలటం లేదు. అందుకే అందరినీ కలుపుకొని అందరూ నా వాళ్ళే అని నమ్మటానికి ప్రయత్నిస్తూ మనశ్శాంతి కోసం ప్రయత్నించసాగాను. ఈ గందరగోళంలో రేఖారాణి మళ్ళీ నాకు సన్నిహితంగా వచ్చింది. కేవలం కుటుంబాన్ని అప్పుల నుంచి తప్పించటానికి వివాహం చేసుకున్నానని, అంతకంటే ఇంకేం లేదని, ఓ విధంగా జీవితాన్ని త్యాగం చేశానని అది గుర్తించాలని మాట్లాడేది. నేను తనని తెలుసునని, ఆప్తమిత్రుడినని అందరికీ చెప్పుకునేది. అంత క్రితం మా పరిచయం తెలిసిన కొంతమంది ఇది పెద్ద వార్తగా తీసుకునేవాళ్ళు కాదు. కానీ తెలియని వాళ్ళు చాలామంది రేఖారాణికి నాకు పరిచయం కంటే ముఖ్యంగా ఏదో ఉందనుకునేవాళ్ళు. నాకది మరీ విసుగేసేది. చిన్నప్పట్నుంచి నాకు ఎవరి మనసు నొప్పించటం అలవాటు లేదు. నేనేదైనా నిష్కర్షగా మాట్లాడితే రేఖారాణి బాధపడుతుందేమోనని భయం. అలాగని ఆ చనువు సహించగలనా అంటే అది సహించలేను. రేఖారాణి మళ్ళీ నాకు దగ్గరగా రావాలని, పాత స్నేహాన్ని పైకి తీయాలని ప్రయత్నిస్తుందని నాకు తెలుసు. ఆ ప్రయత్నంలో కూడా ఎప్పటికీ విజయం పొందలేదు. కారణం నా మనసులో ఎక్కడా ఆ పరిచయపు ఛాయలు కూడా మిగల్లేదని నాకొక్కడికే తెలుసు. ఆ పరిస్థితిలో నువ్వు పరిచయం అయ్యావు. ఆ రోజు నాకు బాగా గుర్తుంది. జీవితంలో ఎర్రసిరాతో అండర్ లైన్ చేసి గుర్తు పెట్టుకోవాల్సిన క్షణాలవి. నాకిప్పటికీ గుర్తుంది. ఆ రోజు నేను బెంగళూరు నుంచి తిరిగి వచ్చాను. రోజు రోజుకి పెరిగిపోతున్న ఆ వ్యాపారపు లాభనష్టాలు బేరీజులతో ఆలోచించి విసిగిపోయిన నేను వనితా విహార్లో ప్రోగ్రాం జరుగుతుంటే కొద్దిసేపు అలా నలుగురిలో కలిస్తే విశ్రాంతి లభించినట్టుందని అనిపించి బయలుదేరాను. ప్రోగ్రాం మధ్యలో వచ్చాను. లోపలికెళ్ళటానికి ఇష్టం లేకపోయింది. మొదటి తరగతి ఎంట్రన్స్ దగ్గర నా వెనక కొద్ది చీకటిగా ఉంటే అక్కడ నిలబడ్డాను. అప్పుడు కూడా నిన్ను సరిగ్గా చూడలేదు. ప్రోగ్రాం చూస్తుండగా నువ్వు ఉన్నట్టుండి వెనక్కు తిరిగి లేచి నిలబడి లోపలికి వెళ్ళండి అన్నావు. చీకటిలో నిలబడి ఉన్న నాకు పూర్తి వెలుగులో నిలబడి ఉన్న నీ మొహం స్పష్టంగా కనిపిస్తుంది. నిన్ను చూడగానే ఉలిక్కిపడ్డాను. గీత పోలికలు ఎంత స్పష్టంగా కనిపిస్తున్నాయి. కానీ ఆ క్షణంలోనే గీత కంటే ఎన్నో విధాల ఎంతో అందంగా, అద్భుతంగా ఉన్నావనిపించింది. నీ కళ్ళల్లో కనిపించేంత సజీవమైన భావం గీత కళ్ళల్లో లేదు. నీ ముక్కు ఉన్నంత నాజూకు కొన తేలి గీత ముక్కు లేదు. గీత పెదవులు నీ పెదవులు అచ్చు ఒకేలా ఉన్నా నీ పెదవుల మీద మనోహరమైన చిరునవ్వు ఇద్దరికీ వ్యత్యాసం ఉందని చెబుతుంది. గీత మెత్తగా మృదుభాషిణిగా కనిపిస్తుంది. నువ్వు పొగరుగా మాత్రం అయిష్టాన్ని సర్దుకోలేని విసురు కలదానివిగా కనిపిస్తావు. నేను లోపలికి వెళ్ళననటంతో నువ్వు మళ్ళీ కూర్చుని డాన్స్ చూడటంలో మునిగిపోయావు. కానీ నా కళ్ళన్నీ నీమీదే ఉన్నాయని నీకు తెలియదు. నా శరీరంలో అణువణువూ నువ్వెవరివో తెలుసుకోవాలని ఆతృత పడుతోందని నువ్వు ఊహించలేదు. ప్రోగ్రాం అయిపోగానే నిన్ను అడగాలనుకున్నాను. కానీ ఇంతలో సుమిత్రాదేవి వచ్చి నువ్వు వనితావిహార్ కొత్త సెక్రటరీ అని పరిచయం చేసింది. ఊపిరి పీల్చటం మర్చిపోయాను నేను. నీ దగ్గర ఇంకొంచెం సేపు నిలబడాలని, నీతో మాట్లాడాలని ముందుకు ఉరుకుతున్న మనసుని బలవంతంగా ఆపి నిశ్శబ్దంగా సుమిత్రాదేవితో వెళ్ళిపోయాను. చివరికి అంతా వెళ్ళిపోయిన తర్వాత సుమిత్రాదేవి నిన్ను ఉంచి లైట్లు తీసేసి ఆ పనులన్నీ పూర్తి చేయించి వెళ్ళమంటుంటే నీ మొహంలో కనిపించిన విసుగుదల చూసి జాలేసింది. అప్పటికి నువ్వు చాలా అలసిపోయావని వాడిపోయిన నీ మొహం చెబుతుంది. అందుకే ఎవరేమనుకుంటారోననే భయం వదిలేసి ధైర్యంగా నేను కూడా ఉంటానన్నాను. నిన్ను కూర్చోపెట్టి నేను పనులన్నీ చేయించటానికి వెళ్ళిపోయాను. కానీ అక్కడ నిలబడినంతసేపు నిన్ను పరీక్షగా చూస్తూనే ఉన్నాను. గీత పోలికలు చాలా ఉండటం వల్ల నువ్వెందుకో నాకంత కొత్త వ్యక్తిలా అనిపించలేదు. పనంతా పూర్తయిన తర్వాత దగ్గరికి వస్తే కుర్చీలో ప్రక్కకి తలవాల్చి నిద్రపోతున్నావు. తట్టి లేపుదామని చెయ్యి వేస్తే రెండు చేతులతో గట్టిగా పట్టుకున్నావు. నీ స్పర్శ నాలో ఎలాంటి తీయటి భావాన్ని రేకెత్తించిందో నీకెలా తెలుస్తుంది?
నిన్ను దించి వచ్చేసిన తర్వాత నా పేరు చెప్పగానే నీ కళ్ళల్లో కనిపించిన ఆశ్చర్యం, భయం గుర్తుకు రాగానే త్వరపడ్డానేమో, అతి చనువుగా ప్రవర్తించానేమో అనిపించసాగింది. సహజంగా నా గురించి ఎలాంటి కథలు ప్రచారం అవుతున్నాయో చూచాయిగా నేను ఊహించగలను. అవన్నీ అప్పటికే నువ్వు విని ఉంటే, దానికి తోడు ఇలా ఈ హద్దుమీరిన ప్రవర్తన చూస్తే నిన్ను గురించి నువ్వు ఎలాంటి అభిప్రాయం ఏర్పరచుకుంటావోనని భయం వేసింది. ఆ భయంతోనే మర్నాడు వచ్చి నిన్ను వనితా విహార్లో చూడాలని ఎంత అనిపించినా నిగ్రహించుకున్నాను. నిన్ను చూస్తే మాట్లాడాలనిపిస్తుంది. మాట్లాడితే తప్పకుండా పరిచయం పెరుగుతుంది. నీ మీద ప్రత్యేకమైన ఆసక్తి చూపుతున్నానని తెలిస్తే రేఖారాణి వాళ్ళు ఈర్ష్యతో నిన్ను ఉద్యోగంలో నుంచి తీసేయొచ్చు. ఈ ఉద్యోగం నుంచి వెళ్ళిపోతే నిన్ను చూడటం కూడా నాకు సులభం కాదు. ఎప్పటికప్పుడు యథాలాపంగా అడిగినట్టు అడిగి రేఖారాణి ద్వారా, సుమిత్రాదేవి ద్వారా నీ విషయాలను తెలుసుకుంటూనే ఉన్నాను. దూరం నుంచి నువ్వు వనితా విహార్కి వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ఒకటి రెండు సార్లు చూశాను. రేఖారాణి ద్వారా మిస్సెస్ వర్మ ఇంట్లో నీకు జరిగిన అత్యాచారం తెలిసింది. ఆ జాబ్లో ఉంటే అలాంటివి అప్పుడప్పుడు తప్పవు. నీకు వెంటనే ఇంకేదైనా జాబ్ చూపించాలనిపించింది. ఆ రోజు నీతో మాట్లాడాలని, ఓసారి దగ్గరగా నిన్ను చూడాలని నీకోసమే వస్తున్నాను. కానీ నువ్వు గేటు బయటే కనిపించావు. దోవలో నీ ఉద్యోగం పోయిందని తెలిసి నా సెక్రటరీగా రమ్మన్నాను. నాకు తెలుసు, నేను నిన్ను సెక్రటరీగా తీసుకుంటే వనితా విహార్ వాళ్ళంతా ఎంత విరుచుకుపడతారో, ముఖ్యంగా రేఖారాణి. కానీ నాలో అహంకారం ఆ అనుమానాన్ని తీసేసింది. నా ఇష్టమైన అమ్మాయికి ఉద్యోగం ఇస్తున్నాను. రేఖారాణి ఎవరు? వనితా విహార్ వాళ్ళు ఎవరు కాదనటానికి? నాకప్పటికి లభించిన పుష్కలమైన పేరు ప్రతిష్టలు నన్ను మరింత రెచ్చగొట్టాయి. నా భయమల్లా నీవు ఒప్పుకుంటావా లేదా అనే. కానీ మర్నాడు కారు పంపగానే వచ్చావు. దాన్ని బట్టి ఆ క్షణంలో నీకు జాబు చాలా అవసరమని గ్రహించాను. ఈ అవకాశాన్ని నేను జార విడవ దలుచుకోలేదు. ఈ రూపంగా దోవ కల్పించుకొని నీ మనసులో స్థానం కల్పించుకోవాలని ఆశ. నువ్వు నా సెక్రటరీగా చేరిన తర్వాత నా ఇంటికే కాదు, నా జీవితానికి కూడా కొత్త కాంతి వచ్చింది. నీ రూపం, అమాయకమైన నీ మాటలు చాలా హాయిగా ఉండేవి. ఒంటరితనం మెల్లమెల్లగా నాకు తెలియకుండానే మాయమవసాగింది. ఎప్పటికైనా నిన్ను నా వైపుకి తిప్పుకోగలను అనే ఆశ నా మనసులో ఉదయించటం ప్రారంభించింది. ఇదండి సెక్రటరీ నవల పార్ట్ ఫిఫ్టీ సెవెన్. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.